Welcome to VVB 9 news channel. NTR జిల్లా జగ్గయ్యపేట. భద్రతా వారోత్సవాలలో భాగంగా జగ్గయ్యపేట పట్టణంలో ఒక పక్క మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్, మరో పక్క పట్టణ పోలీస్ ఇన్స్పెక్టర్ మరియు ట్రాఫిక్ ఇన్స్పెక్టర్ ఆధ్వర్యంలో భద్రతా వారోత్సవాలపై అవగాహన కల్పిస్తున్నటువంటి అధికారులు వెంటనే తూచా తప్పకుండా అధికారులు సూచిస్తున్న సూచనలను పాటించి హెల్మెట్లను ధరించి క్షేమంగా ఇంటికెళ్లాలని పలువురు కోరుతున్నారు.
మనకి ఇక్కడ కనీసం ఆపితేనే అట్లాంటి వాళ్ళు 10-20 మంది ఉంటారు. అది తప్పని అంటలేదు, పల్లెటూరు కదా అని అనుకుంటారు. కాకపోతే యాక్సిడెంట్లు ఈ వారంలోనే 3 జరిగాయి మన దగ్గర. ఈ వారంలో 3 యాక్సిడెంట్లు జరిగాయి. ఇది మీ భద్రత గురించే కదా, మీ సేఫ్టీ గురించేనా? ఇప్పుడు మాకేమన్నా బాధ్యత? మీ గురించి మేము హెల్మెట్ పెట్టుకోండి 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 అని చెప్పడం గురించి మీరు దాన్ని కూడా సీరియస్గా తీసుకోకపోతే ఇప్పుడు మీ రికమెండేషన్ పాయింట్స్ అనేవి మిమ్మల్ని వదిలేయడానికి ఉపయోగపడదు, కానీ మీ చావుని కాపాడలేదు.